హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ వాసవి. ప్రస్తుతం మేము కొల్లూరు మూకాంబిక అమ్మవారి టెంపుల్కి వచ్చాము. ఈ వీడియోలో కొల్లూరు మూకాంబిక అమ్మవారి దగ్గరికి ఎలా చేరుకోవాలి, అలాగే స్థల పురాణం, ఇంకా అమ్మవారి దర్శనం ఎలా చేసుకోవాలి, వీటన్నిటి గురించి తెలుసుకుందాం. కొల్లూరు మూకాంబిక అమ్మవారి క్షేత్రం కర్ణాటక రాష్ట్రంలో పడమటి కొండలల్లో అడవి మధ్యలో ఉంటుంది. బెంగళూరు నుండి కొల్లూరుకు డైరెక్ట్ బస్సులు కూడా ఉన్నాయి. సో ఓన్ వెహికల్స్లో రావాలంటే టెన్ అవర్స్ టైం పడుతుంది. మేము ఫస్ట్ గోకర్ణకు వెళ్ళాము. గోకర్ణలో స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ మురుడేశ్వర్కి వెళ్ళాము. అక్కడ నుంచి కొల్లూరుకు వచ్చాము. ఇప్పుడు కొల్లూరు మూకాంబిక అమ్మవారి దర్శనం చేసుకొని నెక్స్ట్ ఉడిపికి వెళ్ళి అక్కడ స్టే చేస్తాం. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఐదు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటిన్నర వరకు ఉంటుంది. తర్వాత మూడు నుంచి రాత్రి తొమ్మిది వరకు ఉంటుంది. ఇక్కడ అమ్మవారి కోసం చీరలు ఉన్నాయి. సో చీరలతో పాటు రవిక, పసుపు, కుంకుమ, గాజులు ఇలా ఇవన్నీ అమ్మవారి కోసం తీసుకొని వెళ్తూ ఉంటారు. సెప్టెంబర్ అక్టోబర్ నెలలో ఇక్కడ భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది. సో మేము దీపావళి టైంలో వెళ్ళాం కాబట్టి చాలా రష్గా ఉండింది. ఇప్పుడు మూకాంబిక అమ్మవారి పురాణ కథ తెలుసుకుందాం. మూకాసురుడు అనే రాక్షసుడు శివుని కోసం తపస్సు చేసి తనకు మరణమే లేకుండా వరం పొందుతాడు. అప్పుడు మూకాసురుడు అక్కడున్న దేవతలను మునులను విపరీతంగా బాధిస్తుండేవాడట. అప్పుడు అందరూ పార్వతీదేవిని కాపాడమని వేడుకున్నారు. మూకాసురుడు ఒక మహిళ చేతులలోనే చస్తాడని గ్రహించిన పార్వతీదేవి వాడిని అవలీలగా సంహరించిందట. అమ్మ ధైర్యానికి మెచ్చిన శివుడు ఇక్కడ కాలి మడమతో శ్రీచక్రాన్ని సృష్టించి ప్రతిష్ఠించాడని, మూకాసురుడిని సంహరించినందుకు మూకాంబిక అని పేరు వచ్చింది. ఈ ఆలయానికి పన్నెండు వందల ఏళ్ల చరిత్ర కలిగి ఉంది. ఇక్కడ విశేషం ఏంటంటే అమ్మవారు జ్యోతిర్లింగంగా శివునితో కలిసి ఉండటం. కర్ణాటకలో ఏడు ముక్తి క్షేత్రాలలో ఈ కొల్లూరు ఒకటి. ఇక్కడ అమ్మవారిని ఉదయం సరస్వతీదేవి అలంకరణతో, సాయంత్రం మహాలక్ష్మి అలంకరణతో మనం దర్శనం చేసుకోవచ్చు. మూకాంబిక సన్నిధిలో అక్షరాభ్యాసం చేస్తారు. ఇక్కడ అక్షరాభ్యాసం చేస్తే ఉన్నత చదువులు చదువుతారని, తెలివిగల వారవుతారని, గొప్ప సంపన్నులవుతారని నమ్ముతారు. టికెట్ కౌంటర్ ఆలయ ప్రాంగణంలోనే ఉంటుంది. సో మేము టికెట్ తీసుకోవడానికి వెళ్ళాము. ఆలయంలో అమ్మవారి కుంకుమార్చన, అలాగే రుద్రాభిషేకము ఇలా చాలా ఉన్నాయి. కానీ భక్తుల రద్దీ ఎక్కువ ఉండడం వల్ల ఓన్లీ ఈ టికెట్ మాత్రమే ఇచ్చారు మాకు. ఫోర్ సెవెంటీ రూపీస్ టికెట్ తీసుకున్నాము. అలాగే ఫ్రీ దర్శనంలో వెళ్ళే వాళ్ళు ఫ్రీ దర్శనంలో వెళ్తున్నారు. ఈ టికెట్ తీసుకున్నా కూడా వన్ అవర్ వెయిట్ చేయాల్సి పడింది. అంటే బ్యాచ్లు బ్యాచ్లుగా వదులుతున్నారనమాట లోపలికి.
ఈ ఆలయంలో మూకాంబికాదేవి పద్మాసనంలో ప్రశాంతంగా మూడు నేత్రాలతో దర్శనమిస్తుంది. శంఖం, చక్రం, గద ఆయుధాలను ధరించి ఉంటుంది. అమ్మవారి గర్భగుడి పక్కనే మహాశివుడి మందిరం కూడా ఉంటుంది. సో ఫస్ట్ శివయ్య దర్శనం చేసుకుని తర్వాత మూకాంబిక అమ్మవారి దర్శనం చేసుకున్నాము. ప్రతిరోజు అమ్మవారికి ఏదో ఒక సేవ జరుగుతూనే ఉంటుంది. పల్లకి సేవ, రథ సేవ ఇలా ఏదో ఒకటి జరుపుతూనే ఉంటారు.
ఇక్కడ అన్నపూర్ణ
అన్నపూర్ణ ప్రసాదాలయం ఉంటుంది. ఇక్కడ మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. తిరిగి రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. ఇక్కడ డైనింగ్ హాల్ చాలా పెద్దగా ఉంటుంది. అన్నము, సాంబారు, రసము, పప్పు, పాయసము, ఇంకా మజ్జిగ కూడా పెడుతున్నారు. కింద కూర్చొని తినగలిగే వాళ్ళు చాలామంది కింద కూర్చొని తింటున్నారు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching. Bye bye.